మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Hi hello welcome to our channel. నేను మీ అనుష. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ఫిలిం అనలిస్ట్ GR మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అనుష.
సార్, సినిమాల గురించి మనం మాట్లాడుకుంటే మలయాళం సినిమాలు అలాగే మన తెలుగు టాలీవుడ్ సినిమా రెండు కంపేర్ చేసుకుంటే వాళ్ళ సినిమాలు ఎందుకు సార్ అంత న్యాచురల్గా ఉంటాయి? వాళ్ళు చేసే ఏ షాట్ అయినా, ఫైటింగ్ సీన్ అయినా, థ్రిల్లర్ అయినా సరే, యాక్షన్ అయినా సరే ఎందుకు అంత న్యాచురల్గా ఉంటాయి? మన వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు?
దానికి కారణం ఏంటంటే, ఒకటి మలయాళం ఇండస్ట్రీ మనకంటే చిన్నది.
హ్మ్.
మనకున్న పెద్ద నటులు కానీ పెద్ద డైరెక్టర్లు కానీ అలాంటి ప్రయోగాలు చేసే అవకాశం లేదు. మనకి ఎంతసేపు హీరోయిజం హీరోయిజం హీరోయిజము, విఎఫ్ఎక్స్, grand సెట్లు, పాన్ ఇండియా, ఈ మూడ్లో ఉన్నాం మనం.
హుహు.
పెద్ద హీరోలు పెద్ద డైరెక్టర్లు అలా ఉండడంలో ఏం ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వాళ్ళకున్న రెమ్యునరేషన్లు కానీ ఆ బడ్జెట్లు కానీ కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి కొంచెం అవకాశం ఇచ్చేది తక్కువ. మరి చిన్న సినిమాలు కూడా అనేకం వస్తున్నాయి కదా మన దగ్గర, ఎందుకు వీళ్ళు కూడా అది ఏదో పాత మూసకథలు తీసుకోవడమో లేదంటే మీరు అన్నట్టు న్యాచురల్ అంటే సహజత్వాన్ని ఎందుకు కోల్పోతున్నారు అంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
ఒకటేమిటంటే కేరళకి దానికి సెల్ఫ్ అంటే కేరళకి ఒక అందం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేరళలో మీరు ఎక్కడ షూటింగ్ చేసినా ఏమి చేసినా కూడా ఒక బ్యాక్గ్రౌండ్ బ్యూటీ ఉంటుంది. ఒక నీళ్లు కానీ కొబ్బరి తోటలు కానీ లేదా సరస్సులు కానీ
నే నేచర్. హ్మ్.
సీనిక్ బ్యూటీ ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది.
అవును.
ఆ సినిమాలో ఉన్న సహజత్వం అంతా కూడా దాని బ్యాక్డ్రాప్తోనే సగం వస్తుంది.
ఓకే.
మనకు లేదంటే మనకు ఉంది.
హ్మ్.
ఎక్కడుంది మనకు? కోనసీమ ఇదంతా మనకు కూడా అద్భుతమైన తీర ప్రాంతం ఉంది.
ఉంది. అవును.
కానీ మనం ఏం చేస్తామంటే తీర ప్రాంతాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి మనం ఎంతసేపు న్యూజిలాండ్ పోదాము, ఆస్ట్రేలియా పోదాము, న్యూయార్క్ పోదాము, హైదరాబాద్లో తీద్దామనే చింతే కానీ మనకు హాయిగా ఇంత మునుపు ఉండేటివి.
యూరోప్. హ్మ్.
దాసరినారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు చాలామంది అవుట్డోర్లో కోనసీమలో చేశారు. కోనసీమలో సినిమాలు చేయడం మానేశారు మనోళ్ళు పూర్తిగా.
ఓకే.
మనకున్న న్యాచురల్ రిసోర్సెస్ని సినిమా బ్యాక్డ్రాప్గా వాడుకోవడం అనేది మన వాళ్ళు చేయడం లేదు. చిన్న సినిమాలు చేయడంలో, పెద్ద సినిమాలు అసలు చేయనే చేయవు, సరే వదిలేద్దాం అది.
హ్మ్. అవును.
రెండోది ఏమిటంటే కేరళలో ఉన్న డైరెక్టర్లు కానీ టెక్నీషియన్లు కానీ రైటర్లు కానీ వీళ్ళంతా ఏం చేస్తారంటే కొచ్చిలో ఉండరు వాళ్ళు.
హ్మ్.
కొచ్చిలో ఉండకుండా వాళ్ళు ఒక డైరెక్టర్ ఒక సినిమా తీశాడు అనుకోండి, ఒక రైటర్ ఒక సినిమా తీశాడు అనుకో, ఒక రాశాడు అనుకోండి, అతను వెంటనే తను ఏం చేస్తాడు, తన స్వగ్రామానికి వెళ్ళిపోతాడు.
హ్మ్. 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 ఓహ్!
తన ఊరు ఏదో ఉంటుందనుకోండి, ఆ ఊరికి వెళ్ళిపోతాడు, ఆ ఊరిలో ఉంటాడు.
హ్మ్.
మళ్ళీ సినిమా పనుల మీద కొచ్చిలో అందరూ వచ్చి కలుస్తారు.
ఓహ్! ఓకే.
దానివల్ల వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళ ఊర్లలో ఉన్న మనుషులు, కథలు, రకరకాలవన్నీ కూడా ఇన్పుట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర.
హుహు.
ఒక డైరెక్టర్కి ఒక కథ చెప్తే ఆ కథకి పాత్రలు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళ ఫేస్ ఏంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంది, ఇవన్నీ కూడా అతని మైండ్లో ఉంటాయి.
అంటే అబ్జర్వ్ చేస్తారు కూడా అక్కడ.
అబ్జర్వేషన్ అనమాట.
హ్మ్.
చిన్న రాష్ట్రం కావడము, కొచ్చి అనేదే పెద్దగా వాళ్ళకి, అంటే అందరూ సినిమా వాళ్ళు ఆడే ఇండ్లు కట్టుకొని అక్కడే ఇంకా ఉండడము అనేది మన హైదరాబాద్లో లాగా లేదు.
హ్మ్.
అదొక కారణం. అంటే వాళ్ళకి మనుషుల్ని పరిశీలించే శక్తి కానీ, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని కానీ, వాళ్ళ ఫేసులు, మీరు కేరళ మనకు మలయాళం సినిమాలు చాలా సినిమాలు చూడండి, వాళ్ళ ఫేసులు కూడా కరెక్ట్గా ఆ క్యారెక్టర్ సెట్ అయ్యే వాళ్ళని తెచ్చుకుంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్. కరెక్టే.
చాలామంది నటులు అనమాట అక్కడ ఉండేది.
అవును.
మనం ఏం చేస్తున్నామంటే మన తప్పు, మనం హైదరాబాద్ మన డైరెక్టర్లు, చిన్న డైరెక్టర్లు కానీ పెద్ద డైరెక్టర్లు కానీ చిన్న నటులు కానీ ఎవరు కూడా హైదరాబాద్ రైటర్లు కానీ ఎవరు హైదరాబాద్ దాటిపోరు, హైదరాబాద్లోనే ఉంటారు అంతా.
అవును.
పైగా వీళ్ళకున్న జబ్బు ఒకటి ఉంది, అదేమిటంటే సరే ఒక సినిమా హిట్ అయింది అనుకుందాం, ఒక సినిమా హిట్ అయ్యి నాలుగు డబ్బులు రాగానే వీళ్ళు ఏం చేస్తారంటే బయటికి పోతే కారు,
హ్మ్. అవును.
దూర ప్రాంతాలకు పోతే విమానం.
అవును.
నువ్వు కార్లు విమానాలు ఎక్కుతున్నంత కాలము నీకు మామూలు మనుషులు ఎట తెలుస్తారు?
హ్మ్.
ఒక ఒక బస్సులో ప్రయాణికుడు ఏం ఫీల్ అవుతాడు, ఒక బస్ స్టాండ్లో ఉన్న వాతావరణం ఎలా ఉంటుంది, లేదంటే ఒక కళ్ళు కాంపౌండ్లో జనం ఏం మాట్లాడుకుంటారు.
కామన్ పీపుల్.
ఒక ఈ మధ్య కళ్ళు కాంపౌండ్ సినిమానే వచ్చింది మలయాళంలో, అక్కడ జరిగే మర్డరే సినిమా అంతా.
అవును. అవును. హ్మ్.
అంటే సహజంగా క్యారెక్టర్ని క్రియేట్ చేసుకోవడము అనే లక్షణాలను మన డైరెక్టర్లు కోల్పోయారు, కోల్పోతున్నారు.
హ్మ్.
అక్కడ మనకు ఆ మూస ధోరణి కనిపించడం వల్ల ఆ సినిమాలని మనము శుక్రవారం సాయంత్రానికి తిరగొడుతున్నాం.
హ్మ్.
ఎన్ని సినిమాలు శుక్రవారం వచ్చి శనివారానికి కనబడకుండా పోతున్నాయి. మీకు మీకు బుక్ my షోలో చూస్తే తెలుస్తుంది.
చాలా.
ఆ మూడు రోజులు కూడా జనం ఉండరు దానికి.
అవును.
ఎందుకు ఉండరు? మీరు కూడా కోటో రెండు కోట్లు ఐదు కోట్లు పది కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు కదా. ఎందుకంటే మీరు కనెక్ట్ కావడం లేదు ప్రేక్షకులకి, ఎమోషన్స్ని మీరు కనెక్ట్ చేయడం లేదు.
హ్మ్.
అడపా దడపా ఎప్పుడూ ఒక సినిమా వస్తుంది, అది అది చూస్తారు జనం.
హ్మ్.
జనం ఎప్పుడు కూడా రిజెక్ట్ చేయరు.
మంచి స్టోరీస్‌ని ఎవరు రిజెక్ట్ చేయరు.
మంచి సినిమాలు ఇప్పుడు పెళ్ళి పెళ్లి చూపులను ఒక సినిమా వచ్చింది, అప్పటికి విజయ్ దేవరకొండ ఎవరు మనకు తెలియదు, ఆయన ఏం పెద్ద స్టార్ కాదు ఆ రోజుల్లో, కానీ ఎంత బాగా చూశారు ఆ సినిమాని.
అవును. అవును. రీ అవును.
అట్లా ఎన్ని సినిమాలైనా చెప్పొచ్చు మనం. అంటే ఈరోజు ఏమిటంటే మార్కెట్ మన తెలుగుకి మీరు ఐదు కోట్లు తీస్తారా, పది కోట్లు తీస్తారా, వంద కోట్లు తీస్తారా అనేది సమస్య కాదు. మీ సినిమా కనుక కనెక్ట్ అయితే మీరు ఐదు కోట్లతో తీసిన సినిమా కూడా వంద కోట్లు కలెక్ట్ చేస్తుంది.
హ్మ్. అది బలగం కూడా ఎగ్జాంపుల్‌గా.
బలగం ఉంది కదా, బలగం ఏముంది దాంట్లో?
యెస్.
ఎందుకు ఆ బలగంలో అంటే ఎమోషన్స్ని కనెక్ట్ చేశాడు అతను.
ఏముంది?
ఆ తెలంగాణ పల్లెని యాజ్ it ఈజ్గా తీసుకొచ్చాడు స్క్రీన్ మీద ఆ మనుషుల్ని.
అవును. ఇది అలాగే ఆడియన్స్ కనెక్ట్ అయిపోయాం.
అది అందరం మనం కనెక్ట్ అయినాం.
హ్మ్.
మలయాళంలో వాళ్ళ సినిమాలు అనేక సినిమాలు, అఫ్ కోర్స్ ఫెయిల్యూర్స్ వాళ్ళకే ఉంటాయి, ఫెయిల్యూర్స్ ఏం లేకుండా ఏముండవు, కానీ కొంచెం స్లోగా కూడా ఉంటాయి వాళ్ళ సినిమాలు.
అవును.
కానీ మీరు ఏ సినిమాలన్నా చూడండి, బ్యాక్డ్రాప్ న్యాచురల్గా ఉంటుంది, క్యారెక్టర్లు సహజంగా కనిపిస్తారు.
హ్మ్.
అది క్రైమ్ కానీ థ్రిల్లర్ కానీ, అంటే మనం ఏదో మలయాళంని పొగిడేసి మనల్ని తక్కువ చేసుకుంటున్నామని కాదు, వీళ్ళు అసలు మనుషులతో కలవడమే మానేశారు. వీళ్ళు కొరియన్ సినిమాలు, హాలీవుడ్ సినిమాలు ఇవన్నీ చూసి దాంట్లో నుంచి కథలు వండుతున్నారు, దాంట్లో నుంచి క్యారెక్టర్లు తీసు కొరియన్ సినిమాలో ఉన్నటువంటి దాన్ని ఆత్మను నువ్వు పట్టుకోలేవు కదా, కొరియన్ కథను పట్టుకుంటావు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
కొరియన్ కథను నువ్వు ఏమిట్లో తీయాలా?
అవును.
తెలుగులో తీయాలా.
అవును.
తెలుగులో తెలుగు మనుషుల మధ్య తీయాలి ఆ కథని. తెలుగు మనుషులకు ఉన్న లక్షణాలు వేరే ఉంటాయి, కొరియన్ మనుషులకు ఉన్న లక్షణాలు వేరే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ఎవరికైనా ఎమోషన్స్ ఒకటే, కానీ పద్ధతులు మారుతాయి, మాట్లాడే తీరు మారుతుంది, డైలాగ్ మారుతుంది, అక్కడ ఉన్న యాంబియన్స్ మారుతుంది, ఇవన్నీ మారుతాయి కదా.
యెస్. వే ఆఫ్ రిప్రజెంటేషన్ మారుతుంది.
ఇవి పట్టుకోరు మనం. ఇవి పట్టుకోకపోవడం వల్ల అనేక చిన్న సినిమాలు ఒక్కరోజు కూడా ఆడకుండా పోవడానికి కారణం ఏమిటంటే, ముందు రైటర్లు, దర్శకులు వీళ్ళంతా నేల మీద ఉండి ఆలోచించాలి.
హ్మ్.
బలగంలో ఆయన ఏం ఆలోచించాడో అలా ఆలోచించగలిగి అలా పట్టుకోగలిగితే ఆ సినిమాలో ఉన్న ఆత్మని, మనకు తెలంగాణలో అద్భుతమైన కథలు ఉన్నాయి, రాయలసీమలో అద్భుతమైన కథలు ఉన్నాయి, కోనసీమలో అద్భుతమైన కథలు, అసలు హైదరాబాద్లోనే జాగ్రత్తగా పరిశీలిస్తే ఎన్నో కథలు, ఎంతోమంది ప్రెజర్ గురవుతున్నారు, ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, ఎంతోమంది ఒక రకంగా జీవితంతో జూదమాడుతున్నారు.
అవును.
వీళ్ళందరినీ పట్టుకొని ఆ క్యారెక్టర్లను కనుక మీరు క్యారీ చేయగలిగితే స్క్రీన్ మీద, మనం కూడా అంత అద్భుతమైన సినిమాలు తీస్తాం.
అలాగే 'బలగం'లాగా రీసెంట్ టైమ్స్‌లో బాగా హిట్ అనిపించిన సినిమా అంటే చిన్న సినిమా అయినా సరే అది 'ఎనిమిది వసంతాలు'. లాస్ట్ టైమ్ ఆ!
ఎనిమిది వసంతాలు బాగుంది, దాని మీద కూడా మంచి చర్చ నడుస్తూ ఉంది.
కనెక్ట్ అయింది. హ్మ్.
అంటే సినిమాలో అంత సిన్సియారిటీ, నిజాయితీ ఉండాలి. నీకు ఎంతసేపు సినిమాని దాని టెక్నికాలిటీస్ మీద దృష్టి పెడితే కాదు, మీకు టెక్ టెక్నాలజీ అనేది సినిమాకు ఒక వెనక నుంచి కనిపించే ఒక బలమే తప్ప, మీరు ఎంత అద్భుతమైన కథ చెప్పినా ఏం చెప్పినా ఫేస్ మీదే చెప్పాలి.
హ్మ్.
ఒక ఒక హీరో కానీ హీరోయిన్ కానీ మొహం మీద పలికించే ఎక్స్ప్రెషనే కదా కీలకము.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
మీకు మీరు అద్భుతంగా నేను జిమ్మి జిప్పేసినా, నేను అదేందో న్యూజిలాండ్ నుంచి కెమెరా తెప్పించి తీసినా అంటే కుదరదు. మీరు ఏం చేసినా ఆ నటీనటుల నుంచి వచ్చే నటన ఎక్స్ప్రెషన్స్, ఆ కథలో ఉన్న బలమే సినిమా నిలబెడుతుంది.
అవును. అవును.
మీ టెక్నాలజీ నిలబెట్టదు. టెక్నాలజీ అనేది వన్ ఆఫ్ the tool అంతే, అది మెయిన్ కాదు.
అంటే ఒక సినిమా చిన్న సినిమా అయినా, పెద్ద సినిమా అయినా సరే స్టోరీ, ఆ కాన్సెప్ట్, ఆ రైటింగ్ బావుంటే స్టోరీయే హీరో అవుతది సార్.
అది మనుషుల కథ అయి ఉండాలి, యంత్రాల కథ అయి ఉండకూడదు.
మనుషుల కథ. ఓకే.
ఆ సినిమాలో ఉన్న మనుషులు మన పక్కింటి వాళ్ళలాగా, ఎదురింటి వాళ్ళలాగా, లేదా మనం ఎక్కడో చూసిన మనుషుల్లాగా, వాళ్ళు అనుభవిస్తున్న కష్టం కానీ సంతోషం కానీ మనకి ఏదో గుర్తు చేసే విధంగా ఉంటే అప్పుడు సీట్లో కూర్చున్నవాడు కనెక్ట్ అవుతాడు, లేకపోతే కనెక్ట్ కాడు.
నైస్. Thank you sir. Thank you so much. నమస్తే సార్.
నమస్తే.